హలో అండి, welcome back to my channel S G K collection. చూడండి, నేను ఇప్పుడు సెట్ ఫోర్ క్యాటలాగ్ చూపిస్తున్నాను. ఓన్లీ ఫర్ బిగ్ మిషన్స్ అనమాట. సెట్ ఫోర్ క్యాటలాగ్ వచ్చేసి మనకి టోటల్ ఫోటో ఎంబ్రాయిడరీ అనమాట. ఫోటో ఎంబ్రాయిడరీ మన స్టోర్లో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇందులో పొలిటీషియన్స్, ఇంకా గాడ్స్, ఇంకా మనకి హీరోయిన్స్, హీరోస్ అందరూ కూడా ఉన్నారు. ఈ ఫోటో ఎంబ్రాయిడరీ వచ్చేసి మనకి మనం థ్రెడ్స్ ఇచ్చుకుంటే అది ఫోటో ఎంబ్రాయిడరీ అనేది చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. స్టోర్లో కూడా మీరు చాలా చూసారు. ఇవన్నీ మనకి ఫోటో ఎంబ్రాయిడరీ అనమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా మనము గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి, లేదంటే ఇంట్లో మనము ఫ్రేమ్ చేసుకొని పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఎవరికి ఇష్టమైన వాళ్ళు ఫోటో ఎంబ్రాయిడరీని కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి అన్సీజన్ ఆ టైంలో మనము స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కలర్స్ అనేవి మనము పర్ఫెక్ట్గా ఇచ్చుకుంటే ఫోటో ఎంబ్రాయిడరీ అనేది చాలా బ్యూటిఫుల్గా వస్తుందండి అవుట్పుట్. ఇదంతా కూడా ఫోటో ఎంబ్రాయిడరీకి సంబంధించిన క్యాటలాగ్. ఓన్లీ ఫర్ బిగ్ మిషన్స్కి యూజ్ అవుతుందండి. ఇదైతే గిఫ్ట్ పర్పస్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బోలో చూసారు. మీ ఫోటోని మీరు ఇలా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఆ కస్టమైజ్ చేసుకోవాలంటే ఈ ఫోటోని హెచ్డీలో ఉందండి. మా నెంబర్కి మేము కూడా కస్టమైజ్ చేయించి పంపుతాము. ఇలా కూడా ఫోటో ఎంబ్రాయిడరీ అనమాట. గిఫ్టింగ్ చాలా బాగుంటుంది అంతా కూడా. పొల్యూషన్స్ కూడా చూడండి, ఎవరికి వాళ్ళు స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదంతా మనకి ఫోటో ఎంబ్రాయిడరీ కేటలాగ్ అనమాట. ఓన్లీ సింగిల్ ఫోటో ఎంబ్రాయిడరీస్ మాత్రమే ఉంటాయి ఇందులో. ఎవరికైనా కావాలంటే ఆ స్టోర్ విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ చేసుకోండి. Thank you friends.